పెండింగ్ ఉండగన్నా ఎట్లా ఏ విధంగా ఖాళీ చేపిస్తారన్నా?
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు ఆ ల్యాండ్ లీజు తర్వాత కొన్నారా?
ఎస్, కొన్నాము.
ఓకే.
లీజ్ ఏమో ఫస్ట్ 2200 గజాలండి.
ఎన్ని గజాలు మొత్తం అది? 2200 గజాలు. హ్మ్.
14లో లీజ్ తీసుకున్నాము, 16లో లీజ్ తీసుకున్నాము, 18లో సురేష్ బాబు గారి ప్రాపర్టీ అగ్రిమెంట్ చేసుకున్నాం.
హ్మ్. ఓకే.
తర్వాత వెంకటేష్ గారి ప్రాపర్టీ ఒక 5 years వరకు లీజ్ తీసుకున్నాను.
హ్మ్.
తీసుకున్న తర్వాత వారు నాకు ఎంఓఐ కూడా ఇచ్చారు. ఏమని, ఈ ప్రాపర్టీ నేను నందకుమార్కు లీజ్ ఇస్తున్నాను 5 years, ఇంత లోపల మా బ్రదర్ ప్రాపర్టీ కొనుక్కొని తర్వాత నా ప్రాపర్టీ కూడా నేను వీళ్ళకే అమ్ముతాను, వేరే వాళ్ళకు అమ్మని అని చెప్పి క్లియర్ ఎంఓఐ ఉందండి.
హ్మ్. ఓకే. అది లాస్ట్ టైమ్ చూయించినారు ఇవన్నీ.
అది నేను కొద్దిగా చూపించాను, సో మళ్ళీ చూపించమంటే మళ్ళీ చూపిస్తాను.
ఆ! ఆ! అవును. ఆ! ఆ! చూసాను అవన్నీ.
ఎంఓఐ ఉంది.
హ్మ్.
ఎంఓఐ అయిన తర్వాత మీ నంబర్ ఇదిగోండి, నేను అప్పుడు హోటల్ పెట్టా కదా, చూడండి ఎలా ఉండేది, ఫస్ట్ ఫ్లోర్ కానివ్వండి, ఇది కానివ్వండి, డెమాలిష్ అండి.
ఆ! ఇప్పుడు ఇదంతా డెమాలిష్. ఆ!
ఇలా ఉన్న ప్రాపర్టీని ఇదిగోండి ఇక్కడ సెల్ ఫోన్ షాపు, ఇదిగోండి ఇక్కడ ఉంటే ఇట్లా, ఇదిగోండి జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి ఇట్లా బుల్డోజర్ పెట్టి పట్టపగలు కోర్టు ఆర్డర్ ఉన్న తర్వాత కొట్టిర్రు.
జూమ్ చేయి కదా! ఆ! ఓకే. హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
తర్వాత అప్పుడు కూడా కొన్ని ఇదిగోండి bulldozer politics, pink bulldozer politics అని కొంతమంది ఇట్లా ఉన్న హోటల్ని రాత్రికి రాత్రే 20 కోట్లు పెట్టిన హోటల్, 20 కోట్లు అండి, 20 కోట్లు పెట్టిన హోటల్ని ఎట్లా ధ్వంసం చేస్తారండి?
మొత్తానికి ఫార్మ్ హౌస్ కేసు మీ ఆ! okay. ఆ! హ్మ్. ఆ! సామానంతా?
సామాను మొత్తము సురేష్ బాబు గారు, వెంకటేష్ గారు రావడం అక్కడికి, అంటే అమ్ముకోవడం అంటే వాళ్ళు తీసేసుకొని వెళ్ళిపోయారు, అంటే లారీలు పెట్టేసి తీసుకెళ్ళిపోయారు.
అమ్ముకున్నారు. ఆ! ఏవి అందులో ఉన్నాయవన్నీ?
అంటే ఫస్ట్ ఏంటి, ఇప్పుడు ఒకటి ఉందండి, వీళ్ళ ఒక ట్రిక్ ఉంది వీళ్ళ దగ్గర. గోపనపల్లి కూడా ఇట్లనే చేశారు.
హ్మ్.
ఎప్పుడైతే వీళ్ళు ఏదన్నా పొజిషన్ ఆక్రమించుకోవాలనుకుంటే జిహెచ్ఎంసీని అడ్డం పెట్టుకుంటారు.
హ్మ్.
అప్పుడున్న జిహెచ్ఎంసీ ఎవరండి, పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ గారు. కేటీఆర్కి వెళ్ళి వీళ్ళు చెప్పడము, ఆయన ఈ జిహెచ్ఎంసీ ఆఫీసర్లను పంపించడము, తర్వాత సాయంత్రానికి వీళ్ళు బౌన్సర్స్ని పెట్టుకోవడము, గుండాలను పెట్టుకోవడము, పొజిషన్ తీసుకోవడం.
హ్మ్.
80 ఎకరాల్లో గోపనపల్లిలో 80 ఎకరాలండి. ఇప్పుడు ఎందుకు అసలు తీస్తలేరండి ఆ విషయం?
హ్మ్.
పాపం రంగనాథ సొసైటీ అని చెప్పి ఆ బాధితులు ఉన్నారు, మీ దగ్గరకు పంపిస్తాను, మీరు న్యాయం చేయండి.
ఓకే. పంపించండి. ఆ!
పాపం 200 గజాలు 300 గజాలు అండి.
ఓకే.
ఇంతమంది అన్యాయం చేసుకుంటూ వాళ్ళు ఏం బాగుపడతారండి?
హ్మ్.
వెళ్ళి కేటీఆర్ గారికి ఏం చెప్పడమో ఏం చేయడమో తెలియదు, అతను జిహెచ్ఎంసీ పంపించడము. సేమ్ అప్పుడు 2022 జనవరిలో రంగనాథ్ సొసైటీలో సేమ్ ఇట్లే మొత్తం కూల్చేసి 80 ఎకరాలు పొజిషన్ తీసుకున్నారు. ఇప్పుడు కూడా పొజిషన్లో ఉన్నారు.
అబ్బా! ఆ!
సేమ్ నా అదే కూడా నాతో పాటుగా అదే చేశారు.
హ్మ్.
22 నవంబర్లో కోర్టు ఆర్డర్లు అన్నీ ఉండంగా నేను అప్రూవ్గా మారలేని కోపమా లేకుంటే ఇంకో ఇన్ఫర్మేషనా తెలియదు, వెళ్ళి మొత్తం నా హోటల్ ధ్వంసం చేసేసి రాత్రికి రాత్రే, నేను లేనప్పుడు అండి, మరి నేను ఉన్నప్పుడు రావాల్సిందే, ధ్వంసం చేసేసి.
హ్మ్. హీరో వెంకటేష్ ఉండనా అందులో?
ఉన్నాడు వెంకటేష్ వచ్చి కార్లో కూర్చున్నాడు, ఆ టెంట్ వేసుకొని కూర్చున్నారు, అభిరాము రానా అందరు వచ్చి కూర్చొని ఉన్నారండి.
ఆడున్నాడా? ఆ! హ్మ్.
ఇప్పుడు కోర్టులు వేసారండి, వాళ్ళ మీద ఆల్రెడీ క్రిమినల్ కంప్లైంట్.
హ్మ్. కాంప్రమైజ్ కావచ్చు కదా! ఎంతో ఎంతో కొంతకి.
వాళ్ళు కాంప్రమైజ్ అవ్వడానికి ఏముందండి ఆశ.
ఆ!
మేము అడిగామంటే రెండు ఉన్నాయండి, మీరు ప్రాపర్టీ అమ్మారు కదా, అవునండి ప్రాపర్టీ అమ్మారు కదా, ఒకరిగా ఇద్దరికి అమ్మారు కదా, ఇంకొకరికి అమ్మారు కదా, అట్లీస్ట్ వాళ్ళకన్నా ఇవ్వండి నాకన్నా ఇవ్వండి, మేము ఇద్దరం కాంప్రమైజ్ అవుతాం.
హ్మ్. వాళ్ళేమంటారండి? ఆ! హ్మ్. హ్మ్. ఓహ్! మీకు కాకుండా ఇంకొకరికి అమ్మిర్రా? ఆ! ఓకే.
ఓకే, ఎవరికైనా ఎవరికి ఇప్పుడు రెండు అగ్రిమెంట్లు చేసినప్పుడు ఎవరికి ఇవ్వాల్సిందే కదా న్యాయంగా, అది అట్లనే ఇవ్వండి, లేదంటే మాకు నష్టపరిహారం చెల్లించండి.
హ్మ్. అవును. అవును. హ్మ్. కాదు ఇప్పుడు మీకు అగ్రీమెంట్ చేసి ఇంకొకరికి ఎట్లా చేస్తాడు? చీటింగ్ కదా అది.
చీటింగ్
వాళ్ళని కూడా చీట్ చేసినట్టే కదా! సెకండ్ అమ్మిన వాళ్ళకు.
వాళ్ళు కూడా చీట్ చేశారు, వాళ్ళని పిలుచుకొని కాంప్రమైజ్ చేయించుకున్నారు.
ఆ! ఆ!
దాంట్లో ముగ్గుట్లో ఒకరు కాంప్రమైజ్ కాలేరు, ఇద్దరు కాంప్రమైజ్ అయిపోయారు, వాళ్ళు కూడా కేసు చేశారు, వాడు నడుస్తుంది.
ఆయన కేసేసిండా ఆయన కూడా? ఆ!
యాక్చువల్గా అండి 2019లోనే నేను వెంకటేష్ గారి పైన హీరో సురేష్ బాబు అయిన వీళ్ళ మీద చీటింగ్ కంప్లైంట్ బుక్ చేశా హైకోర్టులో.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఒకరు వాళ్ళకి సంబంధించిన ఓ ఫ్రెండు, ఈ కన్నారావు వాళ్ళకి సంబంధించిన వ్యక్తి వచ్చి వద్దు అని చెప్పి కేసు విత్డ్రా చేయించారు మమ్మల్ని, ఏదో మాట్లాడుకుందాం ఎందుకు అని చెప్పి కేసు విత్డ్రా చేయించారు.
ఓకే. హ్మ్. హ్మ్. మిమ్మల్ని. ఆ! ఆ!
సరే అప్పటి నుంచి అలానే కేసులు నడుస్తున్నాయి. తర్వాత ఆ ఏషియన్ థియేటర్ అయిన రావడము, మాట్లాడడము, తర్వాత 2 సార్లు 20లో 21లో, తర్వాత మళ్ళీ బండ్ల గణేష్ మాట్లాడడము, తర్వాత వేరే వేరే వాళ్ళు మాట్లాడేవాళ్ళు.
హ్మ్. హ్మ్. బండ్ల గణేష్ కూడా ఎంటర్ అయ్యిండా?
బండ్ల గణేష్ కూడా ఇంటర్ అయ్యాడు, ఆయన కూడా మాట్లాడాడు, అన్న ఎందుకు క్లోజ్ చేసుకోండి అని చెప్పి.
ఆ!
వాళ్ళు ఏంటంటే మొండి ఏంటంటే మేము డబ్బులు ఇవ్వము, ప్రాపర్టీ మాది.
హ్మ్.
మరి అరే అగ్రిమెంట్ చేసిన తర్వాత ప్రాపర్టీ మీది ఎట్లయితుంది? న్యాయంగా మాకు ప్రాపర్టీ అన్ని మీ డబ్బులు ఇచ్చేస్తాం, మేము ఫ్రీగా అడగట్లేదు కదా.
హ్మ్. అవును.
లేదంటే మాకు ఇంత నష్టం జరిగింది, నష్టం ఇవ్వండి మాకు, మేము మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళము, ఇన్ని బయట నుంచి అప్పులు తెచ్చి పెట్టాము, మీరు కనీసం దానికి న్యాయం చేయకుండా ఎట్లా అంటే మాకు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మేము జ్యుడిషియల్ని ఏమైనా చేయగలుగుతాము, ఓకే, మేము పోలీసుని మేనేజ్ చేయగలుగుతాము, అన్ని వ్యవస్థని మేనేజ్ చేయగలుగుతామనే ఒక అహంకారంతో ఉంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కానీ నేను ఒకటి చెప్తున్నా, రగ్గారి రాసి పెట్టుకోండి, కంపల్సరీగా హీరో వెంకటేష్, సురేష్ బాబు అందరూ జైలుకి వెళ్ళే పరిస్థితి కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకటి కాదు, లోయర్ కోర్టులో కంటెంప్ట్స్ ఉన్నాయి, 2 కంటెంప్ట్స్ ఉన్నాయి, హైకోర్టులో కంటెంప్ట్ ఉంది, అండ్ నాంపల్లిలో క్రిమినల్ కంప్లైంట్ బుక్ అయింది.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, ఇంకొక యాంగిల్ చెప్తాను.
హ్మ్.
ఇదే టాస్క్ ఫోర్స్ రాధాకిషన్ రావు గారు, సురేష్ బాబు గారు ఇద్దరు కాన్స్పిరసీ చేసి నవంబర్ 13వ తారీఖు నా హోటల్ కూలగొట్టే రోజు సురేష్ బాబు మొత్తం టాస్క్ ఫోర్స్ ఆఫీస్లో ఉన్నాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే రాధాకిషన్ రావు క్యాబిన్లో కూర్చున్నాడు.
మిమ్మల్ని బెదిరియలేదా అప్పుడు మరి?
బెదిరించారు.
అవునా?
నేను బెదిరియడం అంటే నేను బయటకు వచ్చా, మళ్ళీ బెదిరించారు.
ఆ! హ్మ్.
నేను బయటకు వచ్చా కదా, జనవరిలో బయటకు వచ్చా, తర్వాత నేను ఎంక్వైరీ చేస్తే ఏంటంటే అక్కడ కంప్లైంట్ చేయడానికి వెళ్తారు కదండి, మా వాళ్ళు చెప్పారు సురేష్ బాబు గారు మొత్తం టాస్క్ ఫోర్స్ రాధాకిషన్ రావు గారి దగ్గర ఉన్నారు, రాధాకిషన్ రావు గారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా అక్కడ కేసులు బుక్ అవుతున్నాయి.
ఓకే. ఆ! ఆ! హ్మ్.
అంటే వాళ్ళే టైప్ చేయడము, ఏ బాబు ఇక్కడ సంతకం పెట్టి ఇక్కడ సంతకం పెట్టి పోవడం.
హ్మ్.
ఈరోజు ఉన్నాయండి ఆ కేసులన్నీ, నా మీద కేసులు పెట్టాయని పోయాయి.
ఓకే. ఆ!
ఎవరైతే కంప్లైంట్ బుక్ చేశారో వాళ్ళే వచ్చి సారీ చెప్పి కేసు విత్డ్రా చేసుకుని పోయారు.
ఆ! అంతా మీ ఆ షాప్‌ల వాళ్ళతోనే పెట్టించారు.
నా ఫ్రెండ్సే కదండి, నా రిలేటివ్స్, నా ఫ్రెండ్స్ అందరితో.
ఆ! హ్మ్.
ఇంకా ఎక్కువ మాట్లాడితే మా అమ్మ నాయనతో కూడా కేసు బుక్ చేయించేవాళ్ళు ఆ రోజు.
<chuckles> హ్మ్.
అట్లా అంత అలాంటి పరిస్థితి ఉండేది.
అంటే ఎట్లా మరి మీకు అమ్మి ఎట్లా మీరు అన్న రేట్‌కి ఇవ్వలేదా? ఎట్లా కక్కుర్తేనా?
లేదు అమ్మిన తర్వాత వేరే వాళ్ళకు అమ్మాయండి, కొద్ది రేట్ ఎక్కువ వస్తుంది అమ్మాడు.
ఆ! అంటే ఎక్కువ రేటొస్తుందని. ఆ!
ఇక అక్కడి నుంచి తను ఈగో ఈగో ఈగోలో వెళ్ళిపోతున్నాడు.
అంటే మీతో వన్ సిట్టింగ్‌లోనే డీల్ ఓకే అయిందా?
లేదు అప్పుడు చాలా మీకు చెప్పాను కదా రగ్గారు లాస్ట్ టైము 2014 షార్ట్ కట్లో చెప్తాను, ఎందుకంటే ఈ విషయం చాలాసార్లు చెప్పాను నేను.
లేకపోతే ఆ! ఆ!
2014లో మేము ప్రాపర్టీ తీసుకున్నాం, 16లో లీజ్ అయింది, మళ్ళీ లీజ్ అయింది, 18లో మళ్ళీ లీజ్ అయింది, అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అయింది, మళ్ళీ లీజ్ అయింది, ఎంఓయూ అయింది.
హ్మ్. హ్మ్.
ఇన్ని ఉన్నాక కూడా తను వేరే వాళ్ళకి అగ్రిమెంట్ చేసినందుకు, రెండో అగ్రిమెంట్ చేసినందుకు, సెకండ్ అగ్రిమెంట్ చేసినందుకు నేను కోర్టుకు వెళ్ళి ఈ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేస్తే నాకు సురేష్ బాబు గారి ప్రాపర్టీలో not to alienate, అంటే ఈ property until dispose of this case అమ్మొద్దు, ఇంకొక ప్రాపర్టీలో not to interfere Venkatesh గారి దాంట్లో వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇంకా అక్కడి నుంచి వాళ్ళకి ఎటువంటి రిలాక్సేషన్ రాలేదండి.
అదే. హ్మ్.
20లో కూడా 21లో వాళ్ళకి అగెనిస్ట్గా తీర్పు వచ్చింది.
ఓకే. హ్మ్.
ఇంకా వాళ్ళకి అసలు ఇంత పెద్ద ప్రాపర్టీలో నందకుమార్ని ఎలా చేయాలి అని చెప్పి రకరకాలుగా జిహెచ్ఎంసీకి పెట్టడము, రకరకాల ఇబ్బందులు పెట్టడం చేశారు. అంతకుముందు కూడా కేసీఆర్ గారికి, కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది.
మొన్న రేవంత్ దగ్గర కూడా వెళ్ళినట్టున్నారుగా?
ఇప్పుడు మళ్ళీ రేవంత్ దగ్గరికి వెళ్తున్నారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్తున్నారు.
రేవంత్, అవును.
కానీ అప్పుడు కూడా అంతకుముందు కూడా వెళ్ళారు. వెంకటేష్ గారి బిడ్డ పెళ్ళినప్పుడు వెళ్ళి కేసీఆర్ గారు చెప్తే తను పట్టించుకోలేదు, అయ్యా ఇవన్నీ చిన్న దాంట్లో మాకు అండి పట్టించుకోలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ సెకండ్ టైం ఏం జరిగింది, ఈ కేసులో ఇన్వాల్వ్ అయినందుకు వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించారు, వాళ్ళని తప్పుదోవ పట్టించారు.
అంతే. అంతే. అంతే.
ఈ దగ్గుబాటి ఫ్యామిలీ, కలవకుంట్ల ఫ్యామిలీని తప్పుదోవ పట్టించి,
ఏం కొట్లాడగలుగుతారు మీరు? ఎంతో కొంత ఇచ్చింది తీసుకోకుండా. ఆయనతోని కొట్లాడగలుగుతారా?
ఆయనతో కదండి న్యాయం గురించి కొట్లాడుతున్నాను, ఆయనతో కొట్లాడు.
హ్మ్. అంతే.
ఆయన ఏమైనా దేవుడా? ఏమైనా ఆయన ఏమైనా బ్రహ్మదేవుడా?
ఆ!
లేకుంటే ఆయనకి ఏమైనా చేతులు కాళ్ళు లేవా?
హ్మ్. హ్మ్.
ఆయన కొట్లాడమంటే న్యాయం గురించి కొట్లాడుతున్నా.
హ్మ్.
నేను అడిగిన తప్పేముందండి? ప్రాపర్టీని ఇవ్వాలి నాకు అగ్రిమెంట్ చేసినప్పుడు, లేదంటే నష్టపరిహారం అని ఇవ్వాలి.
అంతే. హ్మ్. నష్టం నష్టం ఎంత జరిగిందో. ఆ!
నష్టపరిహారం ఇవ్వను, నా సామాన్ తీసుకెళ్ళి నా సామాన్ తీసుకొని అమ్ముకుంటారా అండి?
ఆ!
నా క్యాటరింగ్ కన్వెన్షన్ చేసే బిజినెస్లో అన్ని టేబుళ్ళు, ఏసీలు అన్నీ అండి.
గిన్నెలు, గిలాసులు కూడా అమ్ముకుర్రా? ఆ!
పైన 2 కోట్ల రూపాయలు పెట్టి నేను బ్యాంక్ హాల్ పెట్టుకుంటున్నా, ఆ సామాన్ తీసుకెళ్ళి పెట్టాము అట్టగా ఎంత డేరాబరండి.
ఆ!
మీకు నాంపల్లి కోర్టులో వాళ్ళు డైరెక్ట్గా జడ్జి గారు ఇదిగోండి
హ్మ్.
ఓకే. అదే చూసిన అవన్నీ చదివిన.
Court itself take the cognizance తీసుకుంది.
అవును.
కాగ్నిజెన్స్ తీసుకున్న తర్వాత నేను 2 సార్లు అండి, 2024
మరి ఆడ కూర్చొని ధర్నా చేయొచ్చుగా ప్రాపర్టీ ముందు కూర్చొని.
చేస్తామండి. ఇప్పుడు మొత్తం మా ఫాదర్ మదర్ కొంచెం పెద్ద ఏజ్, వాళ్ళని తీసుకొచ్చి కూర్చుంటాము.
ఆ! ఆ!
మాకు అన్యాయం జరిగినప్పుడు 100% ధర్నా చేస్తా.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఏంటంటే అక్కడ నేను ఒక విషయం అండి, 23లో 24 జనవరిలో అప్పటి నేను ఏం మాట్లాడలేదండి. ఎందుకంటే నేను బయటికి వచ్చిన తర్వాత సురేష్ బాబు నన్ను అప్పటికి ఇంకొక పార్టీ అగ్రిమెంట్ చేసుకున్నాడు కదా, వాళ్ళు కూడా కోర్టులో ఒక కేసు బుక్ చేశారండి.
హ్మ్.
అప్పుడు సురేష్ బాబు గారు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకొని నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి చెప్పాడు, ఏంటి నందు బయటకు వచ్చి నా మీద కేసు పెట్టాడు, ఏమనుకుంటున్నాడు, నా వెనక కేసీఆర్ కేటీఆర్ ఉన్నారు, నేను వెళ్ళి మళ్ళా వాళ్ళని చెప్పి ఇదే టాస్క్ ఫోర్స్ రాధాకిషన్ రావు మళ్ళీ లోపల వేపిస్తాను, నందు లోపలికి పంపిస్తామని చెప్పి భయపెట్టించాడు.
హ్మ్. హ్మ్.
అప్పటికే మా ఫ్యామిలీ బాగా చితికిపోయిందండి.
హ్మ్.
ఎందుకంటే 75 years 8 years మా ఫాదర్ ఉంటారు వాళ్ళు. తర్వాత నాకు మా బాబు మా వైఫ్ నన్ను బయటికి తీసుకురావడానికి సుమారుగా ₹1 కోటి మా సొంత డబ్బు ఖర్చు పెట్టుకున్నాం.
హ్మ్.
సో మాకు ఆర్థికంగా మొత్తం డిస్టర్బ్ చేశారు, వ్యాపారాలు డిస్టర్బ్ చేశారు, నాతో ఎవరు బిజినెస్ చేయకుండా కంప్లీట్గా అందరి భయభ్రాంతులను చేశారు సిట్టు వాళ్ళు.
హ్మ్.
సో ఇన్ని జరిగినప్పుడు ఇంకా ఎందుకు నేను కూడా సైలెంట్గా ఉండి సరే సరే క్లోజ్ చేయండి ఏదైనా ఉంటే అని చెప్పాను. ఎంత అన్యాయం అంటే చూద్దాం లేండి ఏదో 50 లక్షలు అట్లా అంటే సురేష్ బాబు ఏదో బిచ్చమేసినట్టు 50 లక్షలు ఇస్తారంట.
హ్మ్. అంటుండా? ఆ! సురేష్ బాబు. ఆ! హ్మ్. హ్మ్.
అంటే నా గిన్నెలు నా ఎత్తుకపోయిన సామాను పోయి 20 కోట్ల సామాను తీసుకెళ్ళి అది 50 లక్షల రూపాయలు నేను బిచ్చమేస్తా.
హ్మ్. వీళ్ళు చీటర్సేనా మీ దృష్టిలో?
200% అండి. సరే నా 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 ఒక్క కేసు అంటే పర్లేదండి.
అంతేనా? హ్మ్.
ఖానామెట్లో 26 ఎకరాలు గవర్నమెంట్ భూమి తీసుకున్నారు కదండి వెంకటేష్ గారు, రాఘవేంద్రరావు గారు అందరు కలిసి.
ఎక్కడది?
ఖానామెట్లో సింగిల్ బెంచ్లో వీళ్ళకి అగెనెస్ట్ వస్తే డబుల్ బెంచ్లో గవర్నమెంట్ నుంచి ఫేవరబుల్గా కౌంటర్ వేయించుకొని మా భూమిని తీసుకున్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
సార్ అది పక్కన పెట్టండి. రంగనాయకుంటలో అక్కడ గొప్పనపల్లిలో ఎంతమంది అండి, సుమారుగా 2000 మందో 3000 మంది ప్లాట్ ఓనర్స్ అండి.
హ్మ్.
ఇంతమంది ఉసురు తగలాలండి, ఏం బాగుపడతారండి వీళ్ళు?
హ్మ్.
సార్ నన్ను అన్యాయం చేశారు పర్లేదు, 200 గజాలు 300 గజాలు ఇంతమందితో అన్యాయం చేసుకుంటూ చీటర్స్ అవుతారా లేదనేది మీరు చూడండి.
హ్మ్.
అచ్చా, ఒక కోర్టు ఇంత పెద్ద సెలబ్రిటీస్ ముందు ఒక కేసు రిజిస్టర్ చేయాలంటే ఎన్ని చూస్తుందండి?
అవును. అన్నీ చూస్తది.
అన్ని చూస్తలేదా? సివిల్ కోర్టు ఆర్డర్లు, హైకోర్టు ఆర్డర్లు, ఫోటోలు, వీడియోలు అన్నీ చూసిన తర్వాత అక్కడున్న జడ్జి ఎస్ ఇది డే రాబరీ జరిగింది, వీరిపైన అన్యాయం జరిగింది, థెఫ్ట్ జరిగింది, టెస్పాస్ జరిగింది అని చెప్పి మొత్తం సెక్షన్లో బుక్ చేసిందండి.
హ్మ్. హ్మ్.
బుక్ చేసిన తర్వాత నేను సైలెంట్గా ఉన్నాను.
హ్మ్.
ఒకరోజు మరలా జనవరిలో మేము అక్కడే ఉన్నప్పుడు మరలా సేమ్ వేరే వాళ్ళకు లీజ్కి ఇచ్చేసి వచ్చి వర్క్ చేసుకుంటున్నారండి. కోర్టు కేసులు ఉండగా లీజ్ ఎట్లా ఇస్తారండి మళ్ళీ? అప్పుడు నేను డీజీపీ గారికి, కమిషనర్ గారికి కలిసి కంప్లైంట్ చేయడం జరిగిందండి.
ఓకే. యాహ్! సో చూద్దాం ఏం జరుగుద్ది ఆ కేసు.
అది ఒక రకాలు.
ఆ! ఆ!
అయితే డీజీపీ గారికి కలిస్తే డీజీపీ గారు అన్నారు, ఇంటెలిజెన్స్కు ఇచ్చారు, దీని మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పి.
ఆ! ఓకే.
ఆ ఇంటెలిజెన్స్ నడిచింది. ఇక్కడ కమిషనర్ కొత్తపేట శ్రీనివాస్ రెడ్డి గారు బాగా స్ట్రిక్ట్ అని చెప్పి సార్కి వెళ్ళి రిక్వెస్ట్ చేశారు. నేను ఒక ఎంక్వైరీ చేస్తానమ్మా అని చెప్పి ఏసీపీ హరిప్రసాద్ గారు ఎంక్వైరీ చేశారు, జూబ్లీహిల్స్ ఏసీపీ.
ఓకే.
ఆ రిపోర్ట్ పోయింది. అన్నిటికంటే హైలైట్ ఏంటంటే అండి, నేను ఇచ్చిన కేసు ద్వారా రీచర్ కూడా చేస్తలేరండి ఈ పోలీసులు, ఇప్పుడు కూడా చేస్తలేరు.
ఎవరు ఈ పోలీసులా? ఇప్పటికి కూడా? ఆ!
అప్పుడు నేను ఫిలిం నగర్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చి దగ్గర దగ్గర ఒకటో ఇదే ఇదే దీని గురించే నేను ఎస్హెచ్ఓ ఫిలిం నగర్లో 24/1 ఇచ్చా.
అంటే మరి ఆయన పోయి ముఖ్యమంత్రిని కలిసిర్రు కదా! ఇద్దరు కలిసిర్రు. ఆ! ఆ! హ్మ్.
24/1 ఇస్తే ఇది తీసుకెళ్ళి ఇమీడియట్గా ఆల్రెడీ కోర్టు నుంచి ఆల్రెడీ ఒక కేసు బుక్ అయింది కదండి.
హ్మ్.
కోర్టు నుంచి ఒక కేసు బుక్ అయినప్పుడు మళ్ళీ కేసు బుక్ అవుతుందని చెప్పి సురేష్ బాబు గారు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే, తను ఈయన గురించి, సురేష్ బాబు గురించి ఆయన కూడా మంచి క్లారిటీ ఉంది. సినీ ఫీల్డ్లో ఎవరు ఎట్లుంటారు అనేది రేవంత్ అన్నకు మంచి క్లారిటీ ఉంది. ఆయన ఎంటర్టైన్ చేయడని చెప్పి hero venkatesh గారిని ముందు పెట్టి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని కలిసి ఏం చెప్పారో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకు చాలా ఇష్యూస్ ఉన్నాయి కదండి.
అవును.
రంగన అదే గోపనపల్లి ఉంది, నా ఇష్యూ ఉంది. అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే ఇంకొక కేసు బుక్ అయితే పోలీసులు అరెస్ట్ చేస్తారు.
హ్మ్.
నేను డీజీపీ గారికి వెళ్ళాను, అప్పటికే ప్రెస్ మీట్ పెట్టాను, డీజీపీ గారి దగ్గరికి వెళ్ళాను, నేను ఆల్రెడీ కమిషనర్ గారికి కలిశాను.
ఓకే.
బాధాకరమైన విషయం ఏంటంటే కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి సార్ కూడా నేను ఎన్నోసార్లు చెప్పాను, సార్ మీరు కూడా న్యాయం చేయకుండా ఎట్లా అంటే, మా డీసీపీ విజయ్ కుమార్ చాలా స్ట్రిక్ట్ అమ్మా, నీకు 100% న్యాయం చేస్తాడు అన్నాడు.
హ్మ్.
సార్ మీరు న్యాయంగా నా డాక్యుమెంట్స్ చూడండి, ఏసీపీ గారు ఎంక్వైరీ చేసిన రిపోర్ట్ చదవండి, ఏసీపీ గారు ఒకవేళ నాది తప్పని రాస్తే మీరు ఎఫ్ఐఆర్ చేయకండి.
హ్మ్. ఓకే. హ్మ్.
బట్ ఏంటంటే వారికి కూడా పొలిటికల్ ప్రెషర్స్ అండి.
అంతే.
సార్ 2-3 సార్లు అడిగినప్పుడు బాగా
అండ్ హీరో కదండీ! ఇగ హీరో ఇన్‌ఫ్లూయెన్స్ చేసే పరిస్థితిలో ఉన్నాడు. అట్లా ఇగ ఆ!
అట్లా చిదంబరం కంటే పెద్దోళ్ళ అండి, అమిత్ షా కంటే పెద్దోళ్ళ వీళ్ళు హీరోలు అయితే వీళ్ళంతా జైలు పోలేరా?
హ్మ్. చూద్దాం. మనం చూద్దాం. ఆ!
అంత పెద్ద పెద్దోళ్ళే జైలుకి వెళ్ళారు కదా, రాజా లాంటి వాళ్ళు పెద్ద పెద్దోళ్ళే.
ఫీల్డ్‌కెళ్దాం ఒకసారి.
వెళ్దాం రండి ప్లీజ్.
ఫీల్డ్‌కెళ్ళి చూద్దాము. అండ్ ఇంకొక